స్కూల్ గేమ్స్ పెద్ద దేశం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై తొమ్మిదివ అంతర్ జిల్లాల స్కూల్ గేమ్స్ అండర్ సెవెంటీన్ బాల బాలికల కబడ్డీలు చాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పేరుతో కర్నూల్ నగర శివార్లోని జోహార్పురంలో ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ పేర్కొన్నారు స్థానిక జోహార్పురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ టి కృష్ణ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు ప్రారంభోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా డీఈఓ శామ్యుల్ పాల్ కార్పొరేటర్ పద్మలతారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కెవీ సుబ్బారెడ్డి కబడ్డీ సొసైటీ సెక్రటరీ సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు కమ్మ రాజశేఖర్లు హాజరయ్యారు ఈ సందర్భంగా డిఈఓ శామ్యుయల్ పాల్ మాట్లాడుతూ కబడ్డీ పోటీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చేయడాన్ని ప్రత్యేకంగా అభినందించారు కార్పొరేటర్ పద్మనాథ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే విద్యార్థుల తల్లిదండ్రులు విద్యతో పాటు క్రీడలకు సమాన ప్రాధాన్యతనిచ్చేలా చొరవ చూపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పి ఫోర్ వివరించిన మాదిరిగానే క్రీడల్లో పాల్గొనడం ద్వారా ఆరోగ్యం ఆలోచన విధానం మెరుగు ఆదాయం ఆర్పీల పెరుగుదల ఏ ఫోర్ ద్వారా సాధ్యమవుతుందన్నారు ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవల మహిళా ప్రపంచ క్రికెట్ జట్టు దేశానికి సాధించిపెట్టిన విజయానికి క్రీడాకారులకు కోట్ల వర్షం కురవడంతో పాటు ప్రత్యేక గురించి లభించిందని డాక్టర్ కెవీ సుబ్బారెడ్డి వివరించారు కబడ్డీ పోటీల్లో ఎలాంటి అంతరాయం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు నిర్వాహకులు ఎస్జీఎఫ్ జిల్లా సెక్రటరీ కృష్ణ తెలిపారు

ఇంత భారీ ఎత్తున ఎస్జిఎఫ్ అండర్ సెవెంటీన్ బాల బాలికల స్ట్రీట్ నుంచి తిరగడం అనేది ఎంతో ఆనందకాయము మేము కూడా ప్రభుత్వాలే ఇంతమంది ఈ వివాహంలో చాలామంది ఉన్నారు ఇక్కడ దాదాపులో ఒక ముప్పై నుంచి ముప్పై మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబడినది పీసీలు అయితేనేమి పోలీసులు తర్వాత రైల్వే ఎంప్లాయీస్ చాలా మంది కోరుకుంటూ రాబేకర్ సీనియర్ కబడ్డీ ప్లేయర్ అలాగే ఈ క్రీడలతో అనేక లాభాలు ఉన్నాయి మాకు చిన్నప్పుడు ఆడుకుంటే ఆనందం మాత్రమే కలిగేది కానీ ఆ తర్వాత తెలిసింది ఆరోగ్యం ఉంటుంది ఆదాయం వస్తుంది ప్లస్ ఆత్మీయ నృత్యం కూడా చాలా మంది ఏర్పడతారు సో ఏ ఫోర్ మా పేద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీ ఫోర్ గురించి ప్రతిరోజు చెప్తున్నట్లే మేము ఇక్కడ ఏ ఫోర్ గురించి మాట్లాడుతున్నాం ఇంత చక్కని ఏర్పాటు చేసినటువంటి మా డినల్ ఖచ్చితంగా ఈ రాష్ట్రం పురాత్రం జరిపినటి ఒకటి రాష్ట్ర పోటీలు మరి ఎస్బిఎఫ్ అండర్ సెవెంటీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ కర్నూలు జిల్లాలో జరిగడం ఎంతో సంతోషకరము పద్మూడి జిల్లాల నుంచి టీమ్స్ రావడం జరిగింది దీనికి ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఈ ఎస్బీఎఫ్ సెక్యూరిటీ వారి బృందము చక్కగా డే అండ్ నైట్ ఆడే విధంగా మరి గ్రౌండ్ మరి సపరేట్గా బ్యాట్ చేయడము మరి చేయడం జరిగింది రాష్ట్రంలో సరిగ్గా జరగడము ఇక్కడ ఇక్కడూరులో ఉన్నటువంటి ప్రజలు మొత్తం చేయడము కలుగురు మీద పండుగగా ఉంది అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రామస్తులు మరి అలాగే మరి పెద్దలు మరి విద్యావేత్తలు మరి కెసిబాయి గారు మరి కార్పొరేటర్ మరి పద్మలత గారు మరి ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి విధంగా పాల్గొని మరి ఇక్కడ క్రీడలకు ప్రోత్సాహపరుస్తూ పొందుస్తూ విధంగా గ్రాండ్ స్కేల్ అరేంజ్ చేసినందుకు ఇటువంటి విద్యా చక్కన పెద్ద కృతజ్ఞత థ్యాంక్ యూ Ah, pra